పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా యేసయ్యా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. గొప్ప దేవుడా నీకు మహిమ, ఆశ్చర్యకరుడా నీకు మహిమ, ఆలోచనకర్త నీకు మహిమ, సర్వశక్తివంతుడా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో దేవాతని పరిశుద్ధుని సన్నిధిలో ప్రార్థించడానికి నీవు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువ. నీ కృపలో దేవాతని మమ్మల్ని దాచావు, నీకు వందనాలు ప్రభువ. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువ, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువ, మా బంధువులను, మా స్నేహితులను ప్రభువ, మా ఇరుగు పొరుగు వారిని అందరినీ ప్రభువ నీ కృపలో భద్రపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అలసిపోయిన మా శరీరాలకు దేవా విశ్రాంతిని కలుగజేస్తావు, నీకు వందనాలు ప్రభువా. మా ఆలోచనలకు దేవా తండ్రి కావలి ఉన్నావు, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా, నీ స్తోత్రాలు. ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు. మేము చేయు ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం ప్రభువా. ప్రతి విషయంలో జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు. గొప్ప దేవ, కనికరము గల దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ సమయంలో దేవాతని నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ప్రారంభించిన పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను, నీకు స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో ప్రభువా ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారు, ఇంటర్వ్యూస్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారు దేవా నీ కృప చూపించండి దేవా. వారిని ఉద్యోగంలో స్థిరపరచండి ప్రభువా. నీవే వారికి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను, నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. కృపగల దేవా నీకు వందనాలు, వందనాలు యేసయ్యా, నీ స్తోత్రాలు. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. క్షేమకరమైన ప్రయాణాలు వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను, నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలు. వేలాది స్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి ప్రభు. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి అయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవా నీకు వందనాలు ప్రభువా తండ్రి. ఉద్యోగాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారి ఉద్యోగంలో దేవాతని ప్రవేశయాన్ని కృప చూపించండి అయ్యా. ప్రతి విషయంలో జ్ఞానమిచ్చి నడిపించండి దేవ. ఉన్నత అధికారుల పట్ల దేవాతని ప్రవేశ సమాధానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. కొలీగ్స్ మధ్య ప్రేమ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. నీకు వందనాలు ప్రభా. వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారి వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి. నీకు వందనాలు ప్రభా. వారికి లాభదాయకత దయచేయండి. నీకు వందనాలు ప్రభా, నీ స్తోత్రములు. ఈ సమయంలో దేవాతండ్రి ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం, నీకు వందనాలు ప్రభువా. నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ప్రతిదినము దేవాతండ్రి కష్టపడి పని చేసిన వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి ప్రతిదినము పని దొరకటానికి మీరే సహాయం చేయండి దేవా, నీకు వందనాలు. నీ కృప చూపించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో దేవా వృద్ధుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. విపరీతమైనటువంటి చలిలో దేవాతని వస్తుంటుండగా చలిగాలులకు దేవాతని ప్రవేశయ వారికి ఎటువంటి దేవాతని ప్రభు అనారోగ్యము కలగకుండా, ఎటువంటి శారీరక బలహీనతలు కలగకుండా ప్రభా నీ కృపలో వారిని భద్రపరచమని అడుగుతా ఉన్నాం. దేవాతని వాతావరణంలో వచ్చినటువంటి మార్పులను తట్టుకోవడానికి మీరే సహాయం చేసి మంచి ఆరోగ్యమును వారికి అనుగ్రహించమని ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.